Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. స్వామి, ఎవరో ఒక ఋషి మీ నాలుక మీద బీజాక్షరాలు వ్రాసి మిమ్మల్ని అనుగ్రహించారట కదా అని అడిగిన ఒక భక్తుని ప్రశ్నకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా బదులిచ్చారు. మైసూరు మహారాజు కనిపిస్తే మనకేమొస్తుంది, మనం చేసుకున్నదే కదా అని అన్నారు. అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి భావం, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భావం శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు ఇలా వివరించారు. పూర్వపుణ్యవశాత్తు మహారాజు లాంటి భగవంతుడు అనుగ్రహించిన మనము సాధన చేసి అర్హత పొందనిదే మహారాజు లాంటి భగవంతుని దర్బారులో స్థానం పొందలేమని తెలియజేస్తున్నారు. అలా సాధనలతో జీవితాన్ని పండించుకుని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహం పొందిన ధన్యజీవుల దివ్యానుభవాలు ఇప్పుడు స్మరించుకుందాం. పదిహేను ఒకటి పంతొమ్మిది వందల అరవై మూడు కలువాయి మండలం బ్రాహ్మణపల్లి ప్రసాదరెడ్డి గారింటికి స్వామివారు కొందరు శిష్యులతో వెళ్ళారు. ఆ సమయంలో ఆ ఇంటి యజమాని ప్రసాదరెడ్డి గారు లేరు. వాళ్ళు స్వామివారికి పరమ భక్తులు. స్వామివారు అక్కడే గుండం ఏర్పాటు చేశారు. గుండం వెలిగించి స్వామి కోటిలింగ కోటిలింగాల పూజ ప్రారంభించారు. రాత్రి ఎనిమిది తర్వాత ఆ ప్రసాదరెడ్డి గారు వచ్చారు. తమ గృహంలో గుండం వేయడం చూసి తమ అదృష్టానికి పొంగిపోయారు. స్వామివారికి వారితో కూడా వచ్చిన శిష్యులకు చక్కగా స్వా అన్ని ఏర్పాట్లు చేశారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా మన ఆకలి కాదయ్యా, పై వాళ్ళది చూడాలి అన్నారు. స్వామి అలాగే స్వామి గుండానికి గా కట్టెలన్నీ ఏర్పాటు చేశారు. ఆ కట్టెలు స్వామివారు గుండంలో వేయించారు. ఆ రోజు స్వామివారు ఇలా అన్నారనమాట, ఈరోజు గుండం దగ్గర ఎవరు ఉండకూడదని హెచ్చరించి అందరినీ వేరుగా పంపించేశారు. స్వామివారు ఒక్కరే అక్కడ కూర్చొని ఉన్నారు గుండం దగ్గర. అర్ధరాత్రి అయింది. గుండం పెద్దగా మండుతుంది. అందరూ నిద్రలో ఉన్నారు. స్వామివారు ఏం చేస్తున్నారో, వారికి ఏమైనా కావాలేమో అడగాలని ప్రసాదరెడ్డి వచ్చాడు. ఎంత ప్రయత్నించినా గుండం దగ్గరకు అతను వెళ్ళలేకపోయాడు. గుండం అంత పెద్దగా మండుతుంది. మరి స్వామివారి కోసం చూశాడు, చుట్టూ చూశాడు, ఎక్కడా కనిపించలేదు. ఆయన మంటలో పడిపోయారేమో అని భయపడ్డాడు కూడా. బాగా పరిశీలించి చూశాడు. అప్పుడు అతనికి కనిపించింది దృశ్యం. ఆ మంట మీద దివ్య వెలుగులో ధ్యానమూర్తిగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు దర్శనమిచ్చారు. అంత ఉష్ణోగ్రతలో ఉండడం సామాన్యులకు సాధ్యం కాదు. ఆశ్చర్యముతో అలాగే చూస్తున్నాడు. స్వామివారు నిశ్చలముగా కూర్చొని పరమానంద స్థితిలో ఉన్నారు. అలా చూస్తూ ఉంటే తన ఇంట్లో అగ్నిగుండం రూపంలో యజ్ఞం చేస్తూ ఉన్నది తనకు పరిచయం ఉన్న సాధుమూర్తి కాదని, సాక్షాత్ జగన్నాథుడే ఆ రూపంలో ఉన్నారని అతనికి అర్థమైంది. కాసేపు అలాగే చూస్తూ నిలబడ్డాడు. ఆ దృశ్యం అలాగే కొద్దిసేపు కొనసాగింది. ఇంతలో స్వామివారి బావి దగ్గర స్నానం చేసి బట్టలు పిండుకొని వస్తున్నారు. అంటే అతనికి ఒకే టైంలో రెండు దృశ్యాలు కనిపించాయి. అగ్నిగుండంలో ధ్యానమూర్తిగా స్వామివారి దర్శనం, ఆ సేమ్ టైం బావి దగ్గర స్నానం చేసి బట్టలు పిండుకొని రావడం. అతనికి ఈ రెండు దృశ్యాలు ఒకేసారి కనిపించేటప్పటికి ఏమీ అర్థం కాలేదన్నమాట. అప్పుడు అతనికి తెలి అర్థమైంది, స్వామివారు అంటే దేహదారి కాదని, కోటి లింగాల పూజ పేరుతో భక్తుల కర్మలు క్షయం చేసే సృష్టి స్థితి లయకారకులైన సర్వేశ్వరులని అతనికి అర్థమైంది. స్వామివారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి సాష్టాంగ ప్రణామం చేసి వారి ప్రణతులను అర్పించుకున్నారు. ఇంకొక లీల ఇది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వారి కార్యనిర్వహణ అవతార కార్యనిర్వహణలో భాగంగా ఒకసారి రాజపద్మాపురం వెళ్ళారు. స్వామివారు వెళ్ళిన తర్వాత ఎంతోమంది భక్తులు వచ్చి దర్శించుకున్నారు. వారు వారు తమ తమ ఇళ్ళకి ఆహ్వానించారు. కానీ అలా పిలిచే వారి ఇంటికి స్వామివారు ఎవరింటికి వెళ్లకుండా నిత్యం భక్తి శ్రద్ధలతో నిరంతరము నామస్మరణ చేసే భక్తుడైన వెంకట్ వెంకటప్ప వెంకటప్ప నాయుడు ఇంటికి పోవద్దా అన్నారు. అలాగే స్వామివారు వెళ్ళారు వారి ఇంటికి. భగవంతునికి సత్వగుణం నందే ప్రీతి కదా, అందుకే వారి ఇంటికి వెళ్ళారు. వారి ఇంటికి వెళ్ళిన తర్వాత తన వద్ద ఉండే ఏకనాథం, దుత్త, మిగతా వస్తువులన్నీ అక్కడ పెట్టి పడమరగా కిలోమీటర్ దూరం దూరంలో ఉన్న ఒక మంచినీటి గుంటలో స్నానం చేసి వచ్చారు. జబ్బులున్న వారికి, ఎవరైనా ఆపదలతో వచ్చిన వారికి అందరికీ మంత్రించి ఆశీర్వదించి వేలిముద్రలు వేసిన కాగితాలు, నూరు నూలు దారాలు అవన్నీ ఇచ్చి పంపారు అందరినీ. తమ ఇంటికి వచ్చినందుకు వెంకటప్ప నాయుడు ఎంతో ఆనందించాడు. నిరంతరము స్వామివారి నామ జపం ఓం నారాయణ ఆది నారాయణ చేయడం వల్ల అతనికి అంతటి భాగ్యం దక్కింది. మరి ఇంకా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ గ్రామంలో కూలి పనికి చేసుకొని ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే గాని డొక్కాడని ఒక కుటుంబం కూచివారి కూచివారింటికి వారింటికి కూడా వెళ్ళారు. వారి ఆతిథ్యం కూడా స్వీకరించాడు స్వీకరించారు స్వామివారు. అక్కడ ఒక వారం రోజులు అలా అందరితో కలిసిమెలిసి తిరిగి వారి ఆతిథ్యం స్వీకరించి అందరికీ ఆనందాన్ని శ్రీ స్వామివారు కలిగించారు. అక్కడ నుండి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చేశారు. ఆ టైం ఆ టైంలో స్వామివారంటే అత్యంత ప్రేమాభిమానాలు కలిగిన ఒక భక్తుడు ఉన్నాడు, గుత్తా వెంకటయ్య అనే భక్తుడు. అతను స్వామివారు ఊరిలో ఉన్నప్పుడు అతను ఊరిలో లేకపోవడం వలన అతను ఊరిలో లేకపోవడం వలన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దర్శనం అతను చేసుకోలేకపోయాడు. దానితో అతను ఆ బాధతోనే ఆ స్వామివారి నామం చే ఇంటికి వెళ్ళాడు. ఆ బాధ దర్శనం చేసుకోలేకపోయాను కదా అని అనుకుంటూ బాధపడుతూ ఇంటికి వెళ్ళాడు. స్వామివారి నామం చేస్తూ అతను నిద్రలోకి జారుకున్నాడు.
అతనికి ఆ నిద్రలో ఒక మధుర స్వప్నం. ఆ స్వప్నంలో స్వామివారు స్వామివారు దాన్ని పాదసేవ చేసుకున్నాడు. స్వామి స్వామి అని కలవరించాడు. అప్పుడు ప్రక్కనున్న ఒక బా అతని భార్య గమనించి నిద్ర లేపి అడిగింది. జరిగిన విషయం చెప్పాడు. స్వామివారు స్వప్నంలో కనిపించిన విషయం చెప్పాడు ఆమెకు. అప్పుడు ఆమె ఇలా అంది, స్వామివారు ఇప్పుడే స్టేషన్ వైపు వెళ్ళారు, వెళ్ళి దర్శనం చేసుకొని రమ్మని ఆమె చెప్పింది. భార్య ద్వారా స్టేషన్లో ఉన్నారని తెలుసుకున్న తర్వాత పరిగెత్తుకుని వెళ్ళి స్వామివారిని చేరుకున్నాడు. స్వామివారికి తన స్వప్నం గురించి వివరించి చెప్పాడు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా, కలలో సాధువు కనిపిస్తే మంచిదే కదయ్యా అన్నారు. తాను ఊర్లో లేకపోవడంతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని కలుసుకోలేకపోయాడు. వారం రోజులుగా స్వామి ఉన్నా కలుసుకోలేకపోయానని బాధపడుతున్న వెంకటయ్యకు శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి అనుగ్రహించారు. ఆ భక్తుని ప్రేమకు నిదర్శనంగా అతను స్వామివారు అతనికి స్వప్న ఆ భక్తుని ప్రేమకు నిదర్శనంగా స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారు. అతన్ని తన దగ్గరకు రప్పించుకొని దర్శన భాగ్యాన్ని కల్పించారు. తరువాత అతని అభ్యర్థనను మన్నించి ఇంటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించారు. అతనికి మంచి భక్తి మార్గాన్ని కూడా స్వామివారు బోధించారు. అలా పేదలు తాము కష్టపడి సంపాదించిన సొమ్ముతో స్వామివారికి ఆతిథ్యం ఇస్తే వారి కుటుంబాలకి స్వామి అనుగ్రహంతో ఏ లోటు లేకుండా సాగిపోతూ ఉండేది. ఈ స్వా స్వామివారికి ఆతిథ్యం ఇచ్చిన వారి కర్మల్ని స్వామివారు స్వీకరించి వారికి సిరి సంపదల్ని అనుగ్రహించేవారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. కూలి డబ్బులపై ఆధారపడి జీవించే ఈ కుటుంబాలన్నీ స్వామివారి రాకతో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా సాగిపోతూ ఉండేది. వారు కాలు మోపిన ఇల్లు అక్కడ సిరి సంపదలకి నిలయమయ్యేది. Omnarayana Aadinarayana.